నమస్తే అండి లక్ష్మీ కలెక్షన్కి. అందరూ ఇలా సపోర్ట్ చేయడం వల్ల తీసుకొని మళ్ళీ రివ్యూ బాగుందని శారీస్ మళ్ళీ మళ్ళీ తీసుకోవడం వల్ల నేనైతే కొత్త స్టాక్ తెచ్చుకోగలుగుతున్నా అండి. అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you చెప్పమని. మళ్ళీ అయితే న్యూ కలెక్షన్ తీసుకొచ్చానండి, చూపిస్తాను. మీరందరూ ఇలానే ఎప్పటికీ నాకు సపోర్ట్గా నిలవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ అన్నట్టుగానే మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మీ రిలేటివ్స్కి చెప్పండి, మన దగ్గర క్లాత్ కానీ అంతా ఓకే అండి, చాలా బాగుంటాయి. ఓకే అండి, ఏమేం శారీస్ వచ్చాయో చూద్దాము. అది కలంకారీ శారీస్ కావాలన్నారు కదా, అవి తెప్పించానండి. అందరు కావాలన్నారు. ఈ శారీస్ అయితే తెప్పించాను. ఓకేనా అండి. ఇంకా పూనం శారీస్ వచ్చాయి. స్టాక్ మంచి స్టాక్ అండి. పండుగ వస్తుంది కదా, బోనాల పండుగ కొత్త స్టాక్ తెప్పించానండి. చెప్పు మనీ. చూడండి, ఈ కలెక్షన్ మళ్ళీ వచ్చింది. కలంకారీ డిజైన్లో బ్లాక్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదనండి. కలంకారీ డిజైన్లో ఈ శారీస్ కూడా తీసుకొచ్చాను. ఓకేనా అండి. మన మంచి బ్యాగ్ ఐటమ్ అండి. బ్యాగ్ ఐటమ్ కూడా వచ్చేసింది. కలంకారీలో కొత్త డిజైన్ అండి ఇది. మన దగ్గర ఇప్పుడే ఫస్ట్ కలంకారీలో కొత్త డిజైన్ ఈ శారీస్. న్యూ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. నేను ఫుల్ వీడియో కూడా తీస్తాను, చూడండి.
బాక్స్ ఐటమ్ కూడా వచ్చిందండి. బాక్స్ ఐటమ్ బాగా ఇష్టపడుతున్నారు కదా. ఓకే అండి, మీరందరూ కూడా నాకు ఇలానే సపోర్ట్ చేసి మళ్ళీ మళ్ళీ నేను ఇలానే సరుకు తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి బ్లెస్సింగ్స్తో మళ్ళీ మణికంఠ ఇంతకు ఇంత ఇంకా పెద్ద కావాలని నేను కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మన లక్ష్మీ కలెక్షన్లో శారీస్ అయితే సూపర్ ఉంటాయండి. ఓకే, thank you అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెప్పినాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్.